హలో, నమస్తే అండి. ఈరోజు నేను వంకాయ కొత్తిమీర కారం కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం రండి. వంకాయ కొత్తిమీర కారానికి ముక్కలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. దాంట్లో కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు. ఇందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, తగినంత పసుపు, ఉప్పు. ఇందులో చింతపండు వేయరు. ఇది మిక్సీ పట్టేయాలి మెత్తగా. నూనె వేస్తున్నాను. నూనె పడితేనే కూర బాగుంటుంది. నూనె వేడెక్కాక వంకాయ ముక్కలు వేసేయాలి. ముక్కలు తరిగేసి ఎక్కువసేపు ఉంటే కనుక కండ్ర అనేది వస్తుంది అనమాట. అంటే కొంత వగరు వస్తుంది ముక్కలకి. ఖచ్చితంగా శుభ్రంగా కడిగేసుకోవాలి రెండు సార్లు. ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. ఇది మూత పెట్టేయాలి. ఇందులో మన కారం సరిపడా పచ్చిమిర్చి వేసేస్తున్నాం కాబట్టి ఇంకా వేరే కారం అయితే ఉండదు. ఈ కూర గ్రీనిష్గా ఉంటుంది. ఇలా మెత్తగా నలిగితే సరిపోతుంది. అది కూర ముక్కలు కలిపేస్తే ఇంకా కొద్దిగా మగ్గాలి. అప్పుడు కారం ఇందులో వేసేస్తాం అన్నమాట. ఒకసారి చూద్దాం, మగ్గిపోయింది. ఇందులో మనం ఆడిపెట్టుకున్న కొత్తిమీర కారం వేసేస్తున్నాను. ఇలా మెత్తగా ఆడాలి. ఒకవేళ తిరగకపోతే కనుక కొంత వాటర్ పోసుకుని కూడా మిక్సీ పట్టచ్చు అనమాట. ఈ కొత్తిమీర కారంలోను ఉల్లి కారంలోను కొంత వాటర్ పోసినా పర్వాలేదు, కానీ వంకాయ కూరకి కారం కూర ఉంటుంది కదా, ధనియాల కారం కూర, దాంట్లో వాటర్ వేస్తే మాత్రం టేస్ట్ అంతా మారిపోతుంది. అదే నూనెతోనే మగ్గాలి, నూనెతోనే ఫ్రై అవ్వాలి. వీటిలో నీళ్లు పోసినా పర్వాలేదు, ఇది టేస్ట్ బాగుంటుంది. కొంతసేపు మూత పెట్టేస్తున్నా, ఒక పది నిమిషాలు మగ్గాలి. కూర కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. మనం పోసిన నీళ్ళన్నీ ఎగిరిపోయే ఇందులో కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది ఇందులోంచి. ఇలా జ్యూసీగా కూర మరీ గట్టిగా కాకుండా ఇలా జ్యూసీగా ఉండడం వల్ల మనం నైట్ చపాతీలకు కూడా, పొద్దున్న చేసుకున్న నైట్ చపాతీలకు కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ ప్రత్యేకించి చపాతీ కోసం కూర చేయక్కర్లేకుండా ఇది వాడుకోవచ్చు అన్నమాట. ఈ కూర చపాతీలకి చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ ఒకసారి చేసి చూడండి. డిష్ అవుట్ చేసేసుకున్నాం.
ఎంతో రుచికరమైన వంకాయ కొత్తిమీర కారం కూర ఇలా చేయాలి. ఇది భోజనంలోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.